ఇక వచ్చే ఎన్నికల్లో హరీష్ రావు తప్ప బీఆర్ఎస్ లో ఎవరు గెలవరంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు BJP MP Dharmapuri Arvind. KCR సహా అందరూ ఓడిపోతారని తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ కేసును సిబిఐకి అప్పగించాలన్న ఆయన అవినీతి కేసుల్లో బీఆర్ఎస్ పెద్దలు కేసీఆర్, కవిత, కేటీఆర్ ను రప్పారప్ప జైల్లో పెట్టాలంటూ డిమాండ్ చేశారు. ఇక జూన్ 29న నిజామాబాద్ జిల్లాలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పర్యటించనున్నారని అరవింద్ తెలిపారు. పసుపు బోర్డు కార్యాలయాన్ని ఆయన ప్రారంభించనున్నారని చెప్పారు. ఆయన నిజామాబాద్ వేదికగా పసుపు బోర్డు ఏర్పాటుతో కొత్త శకం ఏర్పడిందని పేర్కొన్నారు ధర్మపురి అరవింద్.
ఇది రైతుల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దే పునాది. ఇది ఇక్కడ నుంచి ఒక కొత్త శకం మొదలవుతుంది. కావున అదే రోజు రైతు సమ్మేళనం కూడా పెట్టడం జరిగింది. వేలాది సంఖ్యలో రైతులు ఆ కార్యక్రమానికి పాలిటెక్నిక్ గ్రౌండ్లో తరలి రావడం జరుగుతుంది. అమిత్ షా గారు హోంమంత్రే కాదు, ఆయన కోఆపరేషన్ మినిస్టర్ కూడా. మనకు పసుపుకు కానీ మన ప్రాంతంలో పండే పంటలకి చాలా ముఖ్యమైన మినిస్ట్రీ అది. కాబట్టి ఆయన ఏ రకంగా మన పసుపు పంట కానీ ఇతర పంటలకు కానీ ఏ రకంగా ఒక భవిష్యత్తు తీర్చిదిద్దే ప్రణాళిక ఉందో కూడా రైతన్న సోదరులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి వచ్చి ఆయన మాట్లాడింది విందాం. ప్రత్యేకంగా చేతులు జోడించి రిక్వెస్ట్ చేసేది, 2019లో నామినేషన్ వేసిన రైతులందరూ కూడా మీరు ఏ రకంగా ఉద్యమం చేసిండ్రో 3-4 దశాబ్దాలు మీ కళ